Chitti Chilakamma.
పూర్వం ఒక గ్రామంలో ఆరుగురు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు చాలా తెలివైనవారు, ఎన్నో విషయాలు చదువుకున్నారు. కాని పుట్టుకతోనే ఆ ఆరుగురికి కళ్ళు కనిపించవు. ఒకరోజు వాళ్ళ ఊరికి ఒక ఏనుగు వచ్చింది. ఏనుగు ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఆ ఆరుగురు చాలా ఆశపడ్డారు. అందరూ కలిసి ఏనుగు దగ్గరికి వెళ్ళి దాన్ని తాకి చూడటం మొదలుపెట్టారు. మొదటి వ్యక్తి ఏనుగు పక్క భాగాన్ని తాకాడు. అది చాలా వెడల్పుగా గట్టిగా ఉంది. అతను వెంటనే, అయ్యో, ఏనుగంటే పెద్ద గోడలాగా ఉంది అని అరిచాడు. రెండో వ్యక్తి ఏనుగు దంతాన్ని పట్టుకున్నాడు. అది చాలా నునుపుగా, చివరన చురుగ్గా ఉంది. కాదు, నువ్వు చెప్పేది తప్పు. ఏనుగు గోడలా లేదు, ఒక బల్లెంలాగా ఉంది. మూడో వ్యక్తి ఏనుగు తొండాన్ని పట్టుకున్నాడు. అది మెలికలు తిరుగుతూ ఉంది. మీరిద్దరికీ ఏమీ తెలీదు. ఏనుగు పొడవుగా పాములా ఉంది. కాబట్టి ఏనుగంటే ఒక పెద్ద పాము. నాలుగో వ్యక్తి ఏనుగు కాలును పట్టుకున్నాడు. అది లావుగా స్తంభంలా ఉంది. ఏంటి మీరు చెప్పేది? ఏనుగంటే ఒక పెద్ద చెట్టులాగా ఉంది అని నవ్వాడు. ఐదో వ్యక్తి ఏనుగు చెవిని తాకాడు. అది వెడల్పుగా ఉండి ఊగుతోంది. మీరందరూ తప్పు చెబుతున్నారు. ఏనుగంటే ఒక పెద్ద విసనకర్రలాగా ఉంది అని గట్టిగా చెప్పాడు. ఆరో వ్యక్తి ఏనుగు తోకను పట్టుకున్నాడు. అది సన్నగా చివరన వెంట్రుకలతో ఉంది. కాదు కాదు, ఏనుగంటే ఒక తాడులాగా ఉంది అని వాదించాడు. అక్కడ పెద్ద గొడవ మొదలైంది. ఒకరు గోడంటే, ఒకరు పావని, మరొకరు చెట్టని ఒకరినొకరు అరుచుకున్నారు. నేను చెప్పిందే నిజమంటూ అందరూ గొడవపడ్డారు.
అప్పుడు ఏనుగు యజమాని అక్కడికి వచ్చి ఇలా అన్నాడు, శాంతించండి, మీరందరూ చెప్పింది నిజమే, కాని ఎవరూ పూర్తి నిజాన్ని చెప్పడం లేదు. వాళ్ళు ఆశ్చర్యపోయారు. అప్పుడాయన ఇలా వివరించాడు, మీరు ఏనుగులోని ఒక్కొక్క భాగాన్ని మాత్రమే తాకారు, అందుకే మీకదలా అనిపించింది. కాని ఆ భాగాలన్నింటినీ కలిపితేనే ఏనుగవుతుంది. మీరు ఒకరి మాట ఒకరు వింటేనే పూర్తి విషయం అర్థమవుతుంది అని చెప్పాడు. ఆ ఆరుగురు స్నేహితులు తమ తప్పు తెలుసుకున్నారు. ఒక విషయాన్ని పూర్తిగా తెలుసుకోకుండా వాదించకూడదని వాళ్లకు అర్థమైంది.